హాయ్ అండి, welcome back to our channel R D Cooking Baking Vlogs. Batani kurma ఇంకా పూరి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు లంచ్లోకైనా మార్నింగ్ టిఫిన్కైనా ఇలా చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. ఇప్పుడు దీని ప్రాసెస్ అయితే చూసేయండి. batani kurma కోసం నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను. హాఫ్ చిప్ప పచ్చి కొబ్బరి తురుముకొని పెట్టుకున్నాను. అలాగే రెండు స్టార్ అనాసు, ఆరు ఏడు లవంగాలు, చెక్క, ఇంకా ఇలాచి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే తీసుకున్నాను. అలాగే రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ కూడా తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో స్టార్ అనాసు, లవంగాలు, ఇంకా చెక్క, ఇలాచీలు వేసుకొని ఈ మసాలాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి మొత్తం వేసిన తర్వాత వెల్లుల్లి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని ధనియాలు కొంచెం ఫ్రై అయ్యే వరకు వీటిని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుముని కూడా వేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరి తురుముని వేసి పచ్చి కొబ్బరిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. బాగా కొబ్బరి అంతా డ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు, కారం కూడా వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం అయితే వేసాను. ఇప్పుడు ఇవి మొత్తం బాగా ఒకసారి కలిపి కొంచెం ఒక సెకండ్ అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం చల్లారడం కోసం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన కొబ్బరిని ఇందులో వేసుకోవాలి. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ కొబ్బరి మొత్తం మిక్సీ జార్లో వేసిన తర్వాత ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఒక కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో ఒక పావు కేజీ వరకు బఠానీ అయితే నైట్ మొత్తం నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బఠానీలని ఈ కుక్కర్లో వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ని ఇందులో వేసిన తర్వాత ఇందులోనే వాటర్ కూడా పోసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉండిపోతుంది కదా, మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసి ఈ వాటర్ని మళ్ళీ ఈ కుక్కర్లో పోస్తే ఉన్న మసాలా కూడా ఆ వాటర్తో పాటు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ టీ స్పూన్ ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి ఇలా కలిపి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు బఠానీలను ఉడికించుకోవాలి. ఈలోపు మనం పూరీ కోసం పిండి అయితే కలుపుకోవాలి. పిండి కలపడం కోసం నేనైతే ఇక్కడ ఒక బేసన్ తీసుకొని ఇందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కసూరి మెత్తి కూడా వేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ పిండిని పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఎక్కువ లూజ్ కలుపుకోకుండా, ఎక్కువ టైట్ కలుపుకోకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా కలుపుకోండి. ఇందులో కసూరి మెత్తి వేసాను కదా, కసూరి మెత్తి వేస్తే పూరీలు చాలా టేస్టీగా ఉంటాయి. పూరి పిండి ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని ఇందులోనే కొంచెం కరివేపాకు, కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఒకసారి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేయాలి. సారీ అండి, నేను టమాటా ముక్కలు వేసేది క్లిప్ మిస్ అయిపోయింది. టమాటా ముక్కలు వేసిన తర్వాత టమాటా ముక్కలు కొంచెం మెత్తగైన తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ కారం వేసి బాగా టమాటా ముక్కలు అంతా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించిన బఠానీలు వేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ మొత్తం దగ్గర పడే వరకు కూరను ఉడికించుకోవాలి. ఇప్పుడు కూర అయితే రెడీ అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు పూరి అయితే చేసుకుందాం. ఇక్కడ నేను పూరి పిండిని ఉండలు చేసి పెట్టుకున్నాను. ఇలా కొంచెం పొడి పిండి తీసుకొని పూరీలు ఎన్ని కావాలో అన్నీ మీరు పూరీలను అయితే రెడీ చేసుకోండి. మీలో ఎవరైనా పూరి పిండిలో ఇలా కసూరి మెతి వేసి చేశారా? చేసి ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరైనా చేయకపోతే ఇలా ఒకసారి ఖచ్చితంగా పూరి పిండిలో ఇలా కసూరి మెతి వేసి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు చేస్తే మీకు తెలుస్తుంది ఖచ్చితంగా టేస్ట్ ఎంత బాగుంటుందో. నేనైతే ఇక్కడ నాలుగు పూరీలు అయితే చేసుకుంటున్నాను. పూరీలన్నీ ఇలా రౌండ్గా రుద్దుకోవాలి. రుద్ది ఒక ప్లేట్లో పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరీలన్నీ ఇలా వేసి ఫ్రై చేసుకోవాలి. పూరి వేసిన వెంటనే పైనుంచి కొంచెం గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే పూరీలు బాగా పొంగుతాయి.
పూరీలు చేసినప్పుడు ఈ ట్రిక్తో పూరీలు చేస్తే ఎన్ని పూరీలైనా ఇలాగే పొంగుతాయి. ఇప్పుడు ఈ పూరీనైతే రెండు వైపులా ఇలా కాల్చుకొని ఒక ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మరో పూరి కూడా సేమ్ ఫస్ట్ పూరి ఎలా అయితే మనం ప్రెస్ చేస్తూ ఇలా పొంగించుకున్నామో సేమ్ ఈ పూరి కూడా అలాగే చేసుకుంటే చూడండి ఎంత బాగా పొంగాయో పూరీలు. మీరు కూడా ఈ ట్రిక్తో పూరీలు చేయండి, చాలా బాగా పొంగుతాయి. ఇప్పుడు పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఒక ప్లేట్లో అయితే తీసుకొని ఇప్పుడు బఠానీ కుర్మాతో సర్వ్ చేసుకుందాం. మీరు కూడా ఒకసారి ఈ విధంగా బఠానీ కుర్మా ఇంకా మేతి పూరి ఇలా చేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్లో కూడా నాకు తెలియజేయండి. మీరు లైక్ అయితే అస్సలు చేయట్లేదు, ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.